హాయ్ అండి, లావుకాయ సెగ్మెంట్లో one of the best variety అండి ఇండో అమెరికా వాళ్ళది నెంబర్ 5 అనే విత్తనం. ఇది వచ్చేసి దాదాపు 20 సంవత్సరాల నుంచి వస్తుంది. నేను వేసే వెరైటీ అండి. ఇటు గుంటూరు ఏరియా, ప్రకాశం ఏరియా అనేది ఎక్కువ వేస్తారండి ఈ నెంబర్ 5 అనేది. ఎందుకంటే తూకం అనేది హెవీగా వస్తుంది. వేరే విత్తనాలతో కంపేర్ చేసుకుంటే ఈ విత్తనం వచ్చిన తూకం ఇంకే వెరైటీ రాదు. 341 కూడా రాదండి తూకం ఇది వచ్చినంత వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి వేరే కంపెనీ విత్తనాలు కూడా తీసుకొచ్చారు, కానీ రవి వాళ్ళు తీసుకొచ్చారు, మెల్లినా వాళ్ళు తీసుకొచ్చారు, సింజెంటా వాళ్ళు తీసుకొచ్చారు, అన్ని కంపెనీలు తీసుకొచ్చారు దీన్ని బీట్ చేయడానికి. అయినా కూడా ఇది అనేది దీంతో దరిదాపులకు కూడా రావట్లేదండి. కలర్ వేరియేషన్ వస్తుంది, మళ్ళీ తూకం వేరియేషన్ వస్తుంది. పర్లేదు, నూజివీడు వాళ్ళు గుంటూరు వండర్ కూడా ఉంది. నూజివీడు వాళ్ళు గుంటూరు వండర్ ఉంది, కానీ అది దూరం గనుపు, కానీ దీని అంత దిగుబడి రావట్లేదు.
4.
చెట్టు ఎంత ఎత్తు పెరిగితే అంత కాపు దిగే వెరైటీ అండి ఇది నెంబర్ 5 అనే విత్తనం. ఈ కలర్ కానీ తూకం కానీ బాగుంటుంది. కౌంటర్ సేల్స్కి తమిళనాడు వాళ్ళు ఎక్కువగా ఉంటారండి ఈ వెరైటీ. కళల్లో కూడా మా ఏరియా ఇప్పుడు 14 ఏళ్ళు చేసి కూడా కొన్నారండి మొన్నటిదాకా. తాలుగాయ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది మేజర్ మైనస్ పాయింట్ ఏంటంటే కొద్దిగా ఆ వాతావరణం, చలి వాతావరణం ఉన్నప్పుడు కొద్దిగా బొబ్బరికి వైట్ ఫ్లైకి కంట్రోల్ చేసుకుంటే బాగుండే వెరైటీ అండి ఇది. నల్లికి కూడా కంట్రోల్ అయ్యే వెరైటీ. పర్లేదు, ఓవరాల్గా బెస్ట్ వెరైటీ అండి. వెనక రోజుల్లో 40 క్వింటాలు తీసిన రోజులు కూడా ఉండే, 40-45 క్వింటాలు తీసిన రోజులు కూడా ఉండే. ఇప్పుడు వచ్చేసి ఈ తుఫాన్లు భయపడి వెనకసారి వేస్తున్నా కూడా 25 క్వింటాలు వస్తున్నాయండి. వేసుకునే వాళ్ళు ఎక్కడైనా దొరికే వెరైటీ అండి. వేసుకునే వాళ్ళు లావుకాయ సెగ్మెంట్లో ఇది వేసుకోండి. గుంటూరు మార్కెట్లో ఎగబడి కొనే వెరైటీ అండి నెంబర్ 5 అనేది.